ఓం విఘ్నేశ్వరాయ నమః. mahabharatham ఉద్యోగ పర్వము ఐదవ అధ్యాయము. ఇంద్రుడు అగస్త్యునికి నమస్కరించి నహుషుడు ఎలా పదవీచ్యుతుడైనాడో చెప్పమని అడిగాడు. అగస్త్యుడు మునులంతా అతని వాహనం మోస్తూ బాధపడుతున్న సమయంలో ఒకరోజు నహుషుడు బ్రాహ్మణులతో ఇష్టాగోష్ఠి జరుపుతున్నప్పుడు ఋషులు ఇలా అడిగారు. గో సంప్రోక్షణమందు బ్రాహ్మణులమైన మంత్రాలు చెప్పబడినవి అని నీకు ప్రమాణభూతాలా అని అడిగారు. అందుకు నహుషుడు గర్వంతో అవి నాకు ప్రమాణాలు కావు అన్నాడు. నేను అతనికి అడ్డు చెబుతూ ఋషులచే అభినందితమైన మంత్రాలను నిందించుట అజ్ఞానము అన్నాను. అందుకు నహుషుడు కోపించి నా తలపై తన్నాడు. దానితో అతని పుణ్యము తేజము కోల్పోయాడు. అప్పుడు నేను నహుషునితో, మునులను వాహనంగా చేసుకుని వారిని అవమానించావు. వారు గౌరవించే మంత్రాలు ప్రమాణాలు కాదని నిరసించావు. నన్ను అవమానించావు కాబట్టి నువ్వు పదవీ భ్రష్టుడవై ఇంద్రలోకము నుంచి పతనమై భూలోకమున సర్పరూపములో అనేక సంవత్సరాలు నివసిస్తావు అని శపించాను. నహుషుడు నన్ను పరిపరి విధాలా ప్రార్థించగా అతడికి శాప విమోచనం చెప్పాను. ధర్మపరుడు సత్పురుషుడు అయిన యుధిష్ఠిరుని చూసిన తరువాత అతని పాపాలు పరిహారమై పుణ్యలోక ప్రాప్తి కాగలదు అని చెప్పాను అన్నాడు. ఇంద్రుడు అగస్త్యునికి పూజించాడు. అమరావతి అంతా అక్కడికి వచ్చి ఇంద్రుని అభినందించింది. ఇంద్రుడు అమరావతికి పోయి ఇంద్ర పదవిని అధిష్ఠించి శచీదేవితో సుఖంగా ఉన్నాడు అని వివరించాడు. శల్యుడు మరలా ధర్మరాజుతో, ఇంద్రుని వంటి వారే తమ అధికారానికి భంగం కలిగినప్పుడు అజ్ఞాతవాసం అనుభవించాడు. కాబట్టి మీరు మీ దురవస్థకు దుఃఖించవద్దు. దుర్యోధనుడు నహుషుని వలె నశించక తప్పదు అన్నాడు. ధర్మరాజు శల్యునికి కర్ణుని నిరుత్సాహపరచటం గురించి గుర్తు చేశాడు. శల్యుడు అందుకు అంగీకరించి తన సేనలతో హస్తినకు బయలుదేరాడు. సాత్యకి ఒక అక్షౌహిణి సేనతో పాండవుల దగ్గరకు వచ్చాడు. చేది దేశాధీశుడు ధృష్టకేతు, జరాసంధుని కుమారుడు సహదేవుడు ఒక్కొక్క అక్షౌహిణి సేనతో వచ్చి కలిశారు. కేకయ రాజులు కూడా ఒక అక్షౌహిణితో కలిశారు. ద్రుపదుడు బంధువులతో ఒక అక్షౌహిణితో కలిశాడు. పర్వతరాజు ఒక అక్షౌహిణితో కలిశాడు. విరాటరాజు తన సైన్యంతో కలిశాడు. పాండ్యరాజు ఒక అక్షౌహిణితో కలిశాడు. ఇలా పాండవ సైన్యము ఏడు అక్షౌహిణులయ్యింది. ఇక సుయోధనుడు కూడా తన సైన్యాన్ని సమాయత్తం చేస్తున్నాడు. భగదత్తుడు ఒక అక్షౌహిణితోనూ, కాంబోజరాజు సుదక్షిణుడు ఒక అక్షౌహిణితోనూ, భూరిశ్రవుడు ఒక అక్షౌహిణితోనూ, శల్యుడు ఒక అక్షౌహిణితోనూ, మహిష్పతి నీలుడు ఒక అక్షౌహిణితోనూ, యాదవరాజు కృతవర్మ ఒక అక్షౌహిణితోనూ వివిధ దేశాల నుండి వచ్చిన సైన్యము మూడు అక్షౌహిణులు అయ్యాయి. మొత్తం పదకొండు అక్షౌహిణుల సైన్యం కౌరవపక్షాన చేరింది. ద్రుపదరాజు పంపిన పురోహితుడు హస్తినకు చేరాడు. అతడు భీష్ముని, ద్రోణుని, కృపాచార్యులను, విదురుని కలుసుకొని తరువాత దుర్యోధనుని కలుసుకున్నాడు. మరునాడు ధృతరాష్ట్ర సభలో ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నదమ్ములు, వారి పుత్రులైన కౌరవ పాండవులకు రాజ్యంపై సమాన హక్కు ఉందని మీకంతా తెలుసు. పాండవులను చంపటానికి చేసిన ప్రయత్నాలు, వాటి నుండి వారు తప్పించుకున్న విధానము కూడా మీకు తెలుసు. పాండవులు తమ బాహుబలంతో సంపాదించిన రాజ్యము కుట్ర పన్ని దుర్యోధనుడు అపహరించిన విషయం కూడా మీకు తెలుసు.
వీటన్నిటినీ అంగీకరించిన ధృతరాష్ట్రుని ఏమనాలి? పాండవ పత్నిని సభలో వలువలు ఒలిచి అవమానించిన విషయము, వారి రాజ్యం అపహరించిన విషయము ఎలా మరువగలము? ఇప్పుడు వారు అరణ్య అజ్ఞాతవాసాలు ముగించుకొని వారి రాజ్యభాగం కోరుతూ సంధి నిమిత్తం నన్ను పంపారు. కౌరవ పాండవ ప్రవర్తనను ఎరిగిన మీరు ధృతరాష్ట్రునికి నచ్చజెప్పటం మంచిది. పాండవులు బలహీనులు కారు. వారి వైపు ఏడు అక్షౌహిణుల సైన్యం ఉంది. మీ బలం పదకొండు అక్షౌహిణులు అనుకుంటున్నారేమో. సాత్యకి భీముడు ఒక్కొక్కరు వెయ్యి అక్షౌహిణులకు సమానము. అర్జునుని ఎదిరించి నిలవగలిగిన వీరుడు బుల్లోకాలలో లేడు. అన్నిటికీ మించి చతురోపాయంతో సమర్థుడైన శ్రీకృష్ణుడు వారి వైపు ఉండగా వారిని విజయలక్ష్మి వరించకుండా ఉండగలదా? వారిని పిలిపించి వారి రాజ్యభాగం ఇప్పించి అందరూ క్షేమంగా సుఖంగా ఉండండి అని చెప్పి కూర్చున్నాడు. బ్రాహ్మణుని మాటలు విన్న భీష్ముడు లేచి పాండవులు శ్రీకృష్ణునితో కలిసి ఉండటం వలన వారు శాంతియుతంగా సమస్య పరిష్కారానికి దారులు వెతకటం అదృష్టము. మీ మాటలు వినటానికి కొంత కటువుగా ఉన్న ఆమోదయోగ్యము. పాండవులు అనుభవించిన కష్టాలు మన అందరికీ తెలుసు కనుక వారిని సగౌరవంగా పిలిచి వారి రాజ్యభాగాన్నే ఇవ్వటం సముచితము. కాని పక్షములో ఆగ్రహించిన అర్జునుని బాణాగ్నికి సర్వం ఆహుతిగాక తప్పదు. ఆ మాటలకు కర్ణుడు లేచి అందరికీ తెలిసిన విషయాన్ని మాటిమాటికి ప్రస్తావించటం వ్యర్థము. దుర్యోధనుని కొరకు శకుని జూదమాడాడు. ధర్మరాజు సకలం ఓడాడు. ఇందులో అపరాధం లేదు. అనుకున్న ప్రకారము అజ్ఞాతవాసం ముగియగానే రాజ్యభాగం కోరడం తప్పు. విరాటుడు ద్రుపదుడు సహాయంగా ఉన్నారని రాజ్యభాగం అడగటంలో ఏం న్యాయముంది? ఇంత అన్యాయం ఎక్కడైనా ప్రపంచంలో ఉందా అన్నాడు. అందుకు భీష్ముడు బాధపడుతూ, ఏమిటి కర్ణ, నువ్వు పెద్ద వీరుడి మాదిరి మాట్లాడుతున్నావు? గోగ్రహణంలో అర్జునుడు మనందరినీ గెలిచాడు. ఇప్పుడు నువ్వు మాటలతో గెలుస్తున్నావు. గోగ్రహణ సమయంలో సుయోధనునికి నేను అజ్ఞాతవాసం ముగిసిందని చెప్పలేదా? ఇప్పుడు మరలా ఆ ప్రస్తావన ఎందుకు అని కోపంగా అన్నాడు. ధృతరాష్ట్రుడు భీష్ముని శాంతింపచేశాడు. అప్పుడు విప్రోత్తమునితో ధృతరాష్ట్రుడు భీష్ముని శాంతింపచేసి, విప్రోత్తమ, మీరు చెప్పింది సావధానంగా విన్నాము. తగిన విధంగా ఆలోచించి మేము ఒక సౌమ్యుని పాండవుల వద్దకు పంపి మా మనసులో మాట తెలియజేస్తాము. మీరు వెళ్ళిరండి అన్నాడు. ధృతరాష్ట్రుడు సంజయుని పిలిచి, సంజయ, పాండురాజకుమారులు ఉపప్లాన్యంలో ఉన్నారు. నువ్వు వారి వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుని సాన్నిధ్యంలో వారితో అరణ్య అజ్ఞాతవాసాలు ముగిసినందుకు అభినందిస్తున్నానని చెప్పు. సుయోధనుడు వివేకన సుయోధనుడు వివేచన శూన్యుడు కనుక ఇన్ని అనర్థాలు జరిగాయి అని చెప్పు. ధైర్యవంతులు ఉత్సాహవంతులు అయిన పాండవుల దోషము ఏమీ లేదని చెప్పు. పాలు నీళ్లలాగా అన్నదమ్ములను కలిసి ఉండమని చెప్పు. వారు వారి తండ్రి రాజభాగ్యానికి అర్హులని చెప్పు. మనలను అసత్యవాదులని పాండవులు నమ్మరు. కానీ ధర్మాత్ముడైన ధర్మరాజుకు రాజ్యభాగం ఇవ్వకుండా ఉండలేము.
మేము గర్వించి ఇవ్వకున్నట్లయితే శ్రీకృష్ణుని సారథ్యములో అర్జునుడు ముల్లోకాలను శోభ పెట్టగలడు. భీముని తలచిన దడబుడుతుంది. నకుల సహదేవుల పరాక్రమము సామాన్యం కాదు. ద్రుపద సాత్యకులు తక్కువ వారు కాదు. వారి మిత్రులు కేకయరాజు, పాండ్యుడు ఎవరికీ తీసిపోరు. ఇక ధర్మజుని ఆగ్రహము ఎదుర్కోవటం రుద్రునికైనా సాధ్యం కాదు. కాబట్టి ధర్మజుని దగ్గరకు వెళ్ళి అతని తమ్ములకు ఆగ్రహం కలగకుండా ప్రీతి కలిగేలా మాట్లాడు, శాంతి కలిగేలా మాట్లాడి కార్యం సఫలం చేసుకొనిరా అన్నాడు. mahabharatham ఉద్యోగ పర్వము ఐదవ అధ్యాయం సంపూర్ణం.